కార్పొరేట్గా ఎన్నికయ్యారు, మీ అనుభూతి ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. రెడీ రైట్.
పదకొండవ డివిజన్ నుంచి మున్సిపల్ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు, మీ అనుభూతి ఎలా ఉంది? ప్రజల మద్దతు ఏ విధంగా ఉంది మీకు? మీ ఎలా వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నారు?
మొట్టమొదటగా పదకొండవ డివిజన్ ప్రజల విజయం ఇది. నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్క అన్న, తమ్ముడు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు, బండమీదిపల్లె, రాజగురుకల్ప, గొల్లబండ తాండా, పాలిటెక్నిక్ ఏరియా, బుడగజంగాల కాలనీ, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గ్రూపు అంటే ఒక ఒక టీం లాగా వర్క్ చేసి సడన్గా వచ్చిన పది రోజుల ముందే వచ్చిన సొంత మనుషుల్లాగా హక్కున చేర్చుకొని అవతల ఉన్నటువంటి శక్తులు కొన్ని ఎన్నో కుట్రలు పన్నిన, ఎన్నో కుతంత్రాలు పన్నిన, పాలమూరులో ఉన్నటువంటి మొత్తం శక్తినంతా తీసుకొచ్చి నా వార్డులో పెట్టిన, ఎంతో బ్లేమ్ చేసే ప్రయత్నం చేసిన, డబ్బులు కూడా ఏరులై పారించిన, కులానికి ఒకరు చొప్పున పెద్ద మనుషులను తీసుకొచ్చి ఊర్లో పెట్టి నాకు ఇవ్వద్దని చెప్పి కుట్రలు పన్నిన, నా ఎంబడి తోడున్నటువంటి నా సొంత మనుషులు, పార్టీ మనుషులు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి సడన్గా వచ్చిన గ్రామ పెద్దలు, యువకులందరూ కూడా సొంత బిడ్డలాగా ఆ కుట్రలన్నింటినీ తిప్పుకెట్టి ఈ విజయం సాధించడం జరిగింది. ఈ విజయం మొత్తం కూడా నన్ను గెలిపించడానికి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్క అన్నకు, తమ్మునికి, అక్కకు, చెల్లెలు అందరికీ కూడా అంకితం చేస్తా ఉన్నాను.
ఈ ఈ గెలుపు సందర్భంగా మీరు ప్రజలకు ఏం వాగ్దానం చేయబోతున్నారు?
సార్ ఇంకొకటి.
రేపొద్దున ఎలాంటి అభివృద్ధి వాళ్ళు ఎదురు చూ చూడబోతున్నారు?
బండమీదిపల్లి గ్రామంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. గృహకల్పలో ఇండ్ల సమస్య, డ్రైనేజీల సమస్య ఉంది. గొల్లబండ తాండలో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ఇండ్లు లేని వాళ్ళకి కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఒక్కొక్కటిగా ఎంతోమందికి యువతకు ఉపాధి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. బండమీదిపల్లిలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అందరం కలిసి కూర్చొని ఒక కమిటీలాగా వేసుకొని వారందరి సలహాలు తీసుకొని, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా అభివృద్ధి ఉన్న ధ్యాస పెట్టి అందరితోన, అంటే నేను నేను చెప్తా ఉన్నా, అవతల అవతల ఓటమి చెందిన వాళ్ళలో కూడా చాలామంది ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళను కూడా సలహాలు తీసుకొని వాళ్ళను కూడా కలుపుకొని అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా అందరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎలక్షన్ వరకే ఈ యొక్క పోటీ, ఎలక్షన్ తర్వాత గ్రామ అభివృద్ధి మీద నా దృష్టి ఉంటుంది. దానికి నాకు మద్దతుగా నిలబడ్డటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు అందరికీ, అంటే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నాకు సపోర్ట్ చేసి నా టి టికెట్ ఇచ్చి నన్ను ప్రోత్సహించినటువంటి పార్టీ పెద్దలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా, ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు అన్న.